1856లో మే 1వ తారీఖున ప్రపంచం ఉలిక్కిపడింది. ఎందుకో తెలుసా? చెప్పు కింద ధూళిలా బ్రతికినటువంటి కార్మికుడు, చెప్పిన పని చేసుకుంటూ బానిసలా ఉన్నటువంటి కార్మికుడు, ఎన్ని గంటలైనా నోరు ఎత్తకుండా పని చేసుకుంటూ పోయే కార్మికుడు, పని చేయటమే కానీ హక్కులు తెలియని కార్మికుడు ఒక్కసారిగా 18వ శతాబ్దంలో ఐకమత్యంగా కదిలి చికాగో నగరాన్ని చుట్టుముట్టి చికాగో నగరంలో ప్రపంచ కార్మికులంతా ఏకమై మాకు పని విధానం కావాలి, పని గంటలు కావాలి, 8 గంటలు మాత్రమే పని చేస్తాం, 8 గంటలు రెస్ట్ తీసుకుంటాం, 8 గంటలు కుటుంబ అవసరార్థమై పనులు చూసుకుంటాం అనేటువంటి నినాదంతో పెట్టుబడిదారుల మీద తిరుగుబాటు చేసినటువంటి దినం. ఆ రోజు ఏప్రిల్ 30వ తారీఖు నుంచి ప్రపంచవ్యాప్తంగా గుమిగూడినటువంటి కార్మికుల మీద మే 1వ తారీఖు నాడు ఈ పాశవిక మూక, ఈ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వీరంతా ఏకమై ప్రభుత్వంతో కుమ్మక్కై గుండ్ల వర్షం కురిపించి అనేక వేల మంది కార్మికుల్ని కాల్చి చంపడం జరిగింది. అయినప్పటికీ పట్టు వదలకుండా గ్రౌండ్ నుంచి బయటికి వెళ్ళినటువంటి కార్మికులు ఆ రోజు 8 గంటల పని విధానాన్ని సాధించుకునే తీరారు. ఆ పుణ్యఫలమే, ఆ పని విధానమే ఇప్పటికీ ప్రపంచమంతా మనం అనేక శతాబ్దాలు గడిచినప్పటికీ ఆ పని విధానంలోనే, వారు పెట్టిన భిక్షలోనే ఆ 8 గంటల పని విధానాన్ని కొనసాగిస్తున్నాం తప్ప 6 గంటలు చేస్తాం, 4 గంటలు చేస్తామని చెప్పలేని పరిస్థితి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఎంత ఇచ్చినా బానిసలా బ్రతకడానికి అలవాటు పడి ప్రశ్నిస్తే ఏమైపోతాం అనేటువంటి భయంతో బ్రతుకుతున్నట్టు ఓ కార్మిక సోదరా, మేడే నీకు ఒక సందేశాన్ని ఇస్తుంది. అనేక వేల మంది నీ కోసం మరణిస్తే, అనేక వేల మంది నీ కోసం బలిదానమైతే ఈ పని గంటల 8 గంటల పనిదినానం నీకు సిద్ధించబడింది. మరి దీన్ని ఏ విధంగా మేడే అంటే ఒక సంబరం జరుపుకునే రోజు అనుకున్నావా? మేడే అంటే ఒక హాలిడే అనుకున్నావా? మేడే అంటే ఒక సెలవు దినం అనుకున్నావా? కాదు. ఇది నీ కోసం అనేక మంది కార్మికులు తమ రక్తాన్ని దారపోసి తుపాకీ గుళ్లకు బలైపోయి చికాగో నగరాన్ని ఎరుపెక్కించి ఎర్ర జెండకు, కార్మికుల జెండకు మరింత ఎరుపును తెచ్చినటువంటి దినమే మేడే. కాబట్టి వారిని స్మరించుకుందాం, వారి బాటలో నడుద్దాం, వారి మాటలో నడుద్దాం. వారు సాధించినటువంటి ఈ 8 గంటల పని విధానాన్ని మరలా మనం కొనసాగించుకుందాం. ఈనాడు పెట్టుబడిదారు విధానం ప్రకారం ఇవాళ కొంతమంది, అనేక మంది సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళు వారానికి 70 గంటలు పనిచేయాలని ఒకడు, వారానికి 90 గంటలు పనిచేయాలని ఒకడు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఇవాళ రేపో ఇది కార్యరూపం దాల్చవచ్చు, ఇవాళ రేపో ఇది జీవోగా ముందుకు రావచ్చు, ఇవాళ రేపో ఇది పని విధానంగా మనకి సంక్రమించవచ్చు. అప్పుడు మళ్ళా చికాగో నగర పరిస్థితి నీ దగ్గర ఉందా? ఆ విధంగా నువ్వు మనం పోరాటం చేయగలమా? ఆ విధంగా మనం సాధించిన హక్కుల్ని నిలబెట్టుకోగలమా? కాబట్టి కార్మిక సోదరులారా, ఈ మేడే నాడు ఒక ప్రతిజ్ఞ చేద్దాం. ఏదేమైనా సరే 8 గంటల పని విధానానికి కట్టుబడి ఆ 8 గంటల పని విధానాన్ని కాపాడుకుంటూ కార్మిక సౌకర్యాలని సాధించుకుంటూ అనేకమైన హక్కుల్ని సాగించుకుంటూ సాధించుకుంటూ ముందుకు వెళ్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి చనిపోయినటువంటి కార్మిక మిత్రులకు మేడే సందర్భంగా మేడే శుభాకాంక్షలు కాదు, మేడే నాడు వాళ్ళు అర్పించినటువంటి రక్త తర్పణానికి బలిదానం అయిపోయినటువంటి వారి జీవితాలకి మనమందరం కలిసి రుణపడి కృతజ్ఞత తెలియజేయవలసిన వారమైనాం. మేడే వర్ధిల్లాలి అంటే సరిపోదు, మేడే శుభాకాంక్షలు అంటే సరిపోదు, ఇంకా ఒక మెట్టు పైకి వెళ్ళి కార్మికుల హక్కుల కోసం నీ యొక్క సంఘీభావాన్ని, పోరాడుతున్న యూనియన్ల కోసం నీవు కనీసం నీ పని గంటల్ని కనీసం ఒక గంట అరగంట నువ్వు కేటాయించి వాటితో కలిసి పనిచేస్తాననేటువంటి ప్రతిజ్ఞతో ముందుకు కొనసాగుదాం. ఆ విధంగా అయితేనే తప్ప, లేదంటే ఈ 8 గంటల పని విధానాన్ని రద్దు చేయడానికి అనేక ప్రభుత్వాలు, అనేక పెట్టుబడిదారు సంస్థలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. వీటిని ఎదుర్కోవాలంటే ఏ ఒకరో ఇద్దరో చేసే పని కాదు. చికాగో నగరానికి ఏ విధంగా అయితే ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కదిలి వచ్చి 8 గంటల పని విధానాన్ని సాధించుకున్నారో, అలాగే మనం ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఐకమత్యంగా ఉండి ఆ పని విధానాన్ని కాపాడుకోవడానికి మనం అనుక్షణం సన్నద్ధులై ఉండవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే నినాదంతో ఆల్ డ్రైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ.